కూర్చొని బయటకు వచ్చి ఆ విధంగా తప్పించుకొని పోతాడు. ఆ రోజు అంటాడు ఔరంగజేబు, ఒక చిట్టెలుక తప్పించుకొని పోయింది. అట్లా చాలా సందర్భాల్లో అంటే శత్రువుల్ని ఎలాగా వాళ్ళని మభ్యపెట్టి ఏ విధంగా తప్పించుకోవాలి, ఏ విధంగా ఈ యొక్క సామ్రాజ్యాన్ని స్థాపించాలి, అట్లా నిరంతరం ప్రత్యేకించి ఆయన భవానీ భక్తుడు. ఎందుకంటే మనకు కూడా తెలుసు శ్రీశైలంలో కూడా అంటే ఒకవైపు యుద్ధం ఉన్న సమయంలో కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహంతో, ఎందుకంటే ఆమె ఖడ్గం ఇచ్చేది, దాని కారణంగానే శివాజీ ఈ యొక్క మొఘలులు ఎవరైతే ఉన్నారో అంత శక్తివంతులైన వాడక వాళ్ళని ఎదిరించి పోరాడి మన యొక్క హిందూ ధర్మాన్ని కాపాడడం జరిగేది. కాబట్టి శివాజీ మనకందరికీ చిరస్మరణీయుడు. ఎందుకంటే ఆ రోజుల్లో అలాంటి వ్యక్తి ఉన్న కారణంగానే ఈరోజు మనం హిందువులమని గర్వంగా చెప్పుకుంటూ మనకి హిందూ ధర్మాన్ని అనుసరిస్తున్నాం. కాబట్టి ఈ సందర్భంగా జయంతి సందర్భంగా వారికి మనం అందరం ఘనంగా నివాళులు అర్పించాలి.
శివాజీ మహారాజ్ కి జై! శివాజీ మహారాజ్ కి జై! శివాజీ మహారాజ్ కి జై!
స్థాపన చేసినటువంటి మహావీరుడు ఛత్రపతి శివాజీ మహారాజు యొక్క జయంతిని ఇక్కడ మన గైక్వాడ్ సిద్ధార్థ చిన్న యువకుడు ఇక్కడ ఇంత బాగా గ్రాండ్గా ఏర్పాటు చేశాడు. ఈ సందర్భంగా ఆ పిల్లోని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇలాగే యువతలో ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమాలు ప్రతి చోట నిర్వహించుకుంటూ హిందువులందరినీ కలుపుకుంటూ అందరం కలిసిమెలిసి ఈ యొక్క అనేక కార్యక్రమాలు, హిందుత్వ కార్యక్రమాలు మనం అంతా కలిసిమెలిసి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు ప్రొద్దుటూరులో ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై! ఛత్రపతి శివాజీ మహారాజ్ కి
భారత్ మాతా కి జై శ్రీరామ్.
జై! జై శ్రీరామ్.
ఈరోజు ఛత్రపతి శివాజీ గారి జయంతి సందర్భంగా మనల్ని ఇక్కడ సమకూర్చిన మన గైక్వాడ్ సిద్ధార్థ గారికి, వారి కుటుంబ సభ్యులకు మరియు ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన వారు ఆవోపా ప్రెసిడెంట్ ఉపేంద్ర గారు, మాజీ జిల్లా అధ్యక్షులు శ్రీనాథ్ రెడ్డి గారు, శివశక్తి పుల్లారెడ్డి గారు మొదలగు నాయకులు, విహెచ్పి వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు అందరికీ నా ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీ ప్రొద్దుటూరు పట్టణ అధ్యక్షులు వంకదార నరేంద్రరావు. జై భారత్ మాత.
జై భారత్ మాత.
అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ గైక్వాడ్ సిద్ధార్థ
జయంతి ఉత్సవం
యువకుడు, రాష్ట్రీయ స్వయంసేవకు అబ్బాయి ఈ కార్యక్రమాన్ని ఇంత సక్సెస్ఫుల్గా చేసిన ఆ అబ్బాయికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు.
చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు ప్రొద్దుటూరులో ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి శివాజీ మహారాజ్ కి జై!
జై!
ఛత్రపతి శివాజీ మహారాజ్ కి
జై!
మహారాజ్ కి జై.
జై.
నా పేరు గైక్వాడ్ సిద్ధార్థ్. నేను మహారాష్ట్ర సాంగ్లీ డిస్ట్రిక్ట్ సంబంధించిన యువకుడిని. నేను రాష్ట్రీయ స్వయం సేవకులో, తర్వాత డైరెక్ట్ ఇండైరెక్ట్గా భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నాను. తర్వాత ఈ బుద్ధు ఛత్రపతి శివాజీ మహారాజ్ 19వ తారీఖు మనం ఏ పండగలు జరుపుకోకపోయినా కానీ మన గుళ్ళు ఈ బుద్ధు నిలబడాలా ఉండాలా అంటే ఈయన జయంతి మనం తప్పకుండా చేయాలా.
తప్పకుండా.
లేకపోతే
జై శివాజీ.
మనకి ఈ బుద్ధు మన గుళ్ళు గోపురాలు కన్నా మనం రోజు పోతున్నాం, ఈ పెద్ద పెద్ద దేవస్థానాలు తిరుపతి, అయోధ్య అన్నీ చేస్తున్నాం. మన హిందువుల జనసంఖ్య ఇంకా ఉంది అంటే ఆయన కృషి చాలా ఉంది. మంగోలియా నుంచి ముఘల్స్ మొదలు పెట్టింటే మన నాశనం వినాశనానికి మొదలు పెట్టింటే ఢిల్లీ వరకు రాజస్థాన్ వరకే ఆయన ముఘల్స్ది చలామణి అయింది. కానీ మహారాష్ట్ర కింద నుంచి ఛత్రపతి శివాజీ మహారాజు అడ్డుకున్నాడు ఒక గోడ మాదిరి. దాని కింద నుంచి ఎలాంటి చలామణి కాలే. ప్రాణానికి ఎంతైనా లాస్ట్ వరకు పోరాడైనా కానీ మన హైందవ ధర్మం నిలబెట్టినాడు. అందువల్ల ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే ఈ రెండు వాక్యాలలో చెప్పేది కాదు, అది కథ. ఓకే, ధన్యవాదాలు.
उडून गेले भरारा, संपला नाही आणि संपणारच नाही माझ्या शिवबांचा दरारा, माझ्या शिवबांचा दरारा. एक होते राजे शिवाजी, भीती नव्हती त्यांना जगाची, चिंता नव्हती परिणामांची, कारण त्यांना साथ होती भवानी मातेची.
జై శివాజీ.
జై శివాజీ. సైలెన్స్.
స్వాతంత్ర సమర యోధుల్లో యుద్ధం చేశారు వాళ్ళతో. కానీ వాళ్ళు దోపిడీదారులు, అధర్మ యుద్ధం చేసే వాళ్ళతో అదే పద్ధతిలో చేయాలి. కాబట్టి ఆ పద్ధతిని ఎంచుకున్నవాడు శివాజీ. అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనే సిద్ధాంతాన్ని నమ్మిన ఏకైక వ్యక్తి శివాజీ. ఆ కారణంగానే ఆ రోజుల్లో అంటే తక్కువ సైన్యం ఉండి అవకాశం లేని పరిస్థితుల్లో కూడా శివాజీ ఏ విధంగా ఈ దుర్గాలను జయించుకుంటూ వచ్చి ఈ సామ్రాజ్యాన్ని విస్తరించాడంటే ఇదొకటే కారణం. ఎందుకంటే శత్రువులు దోపిడీదారులు ఒకటి, రెండోది యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి శివాజీకి ధర్మాన్ని కాపాడాలంటే ఏం చేయాలనేది స్పష్టంగా తెలిసిన వ్యక్తి కాబట్టి ఆ రోజుల్లో ఈ యొక్క హిందూ ధర్మాన్ని నిలబెట్టాడంటే దానికి ప్రధాన కారణం ఇదే. మనం కనుక కొన్ని సంఘటనలు చూసినట్లయితే శివాజీ జీవితంలో ఒకటి, వాళ్ళ తల్లి ఈ సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళ నాన్న అడిగారు. ఎందుకంటే వాళ్ళ దగ్గరలో ఒక శివాలయం ఉండేది. అక్కడ ఆ రోజుల్లో వాళ్ళు పరిపాలన చేస్తున్న కారణంగా ఆ యొక్క శివలింగం పైన ఆ ఎవరైతే తుస్కర్లు ఉన్నారో, మ్లేచ్చులు అంటాం మనం వాళ్ళని, వాళ్ళు వచ్చి అక్కడ అపవిత్రం చేస్తుంటే ఆమె వాళ్ళ తండ్రిని అడుగుతారు, ఈ విధంగా వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు ఎదిరించమని. అంటే వాళ్ళ సంస్థానంలో నేను పనిచేస్తున్నాను, నేనేం చేయలేనంటాడు. ఆ తర్వాత ఇంకో సందర్భంలో ఆమె వాళ్ళ భర్తను కూడా అడుగుతుంది, ఈ విధంగా వాళ్ళు చేస్తున్నారు అన్నట్లయితే అతన్ని వీళ్ళని ఎదిరించే విధంగా వాళ్ళని తీర్చిదిద్దాలనే సంకల్పంతోనే ఆమె శివాజీ జన్మించిన తర్వాత ఆయనకు వీరగాథలన్నీ కూడా, అంటే ఒక వీరుడు ఏ విధంగా ఉండాలనేది ఆమెకు అతనికి అన్ని నూరిపోసి, ఆ తర్వాత ఇదే సంఘటన జరిగినప్పుడు శివాజీ ఏ విధంగా ఎదుర్కొన్నాడో మనం అన్నీ చూసాం. ఎందుకంటే చాలా తక్కువ సైన్యంతో అంటే కోటగోడలను జయించుకుంటూ వచ్చి గెరిల్లా యుద్ధం చేశారని. ఎందుకంటే ఆ రోజుల్లో ఈ యొక్క మొఘలులకు కానీ పెద్ద ఎత్తున అంటే భారీగా ఉండేది సైన్యం, వాళ్ళ దగ్గర ఆయుధాలు అన్నీ ఉండేవి, సమకూర్చుకున్నారు కాబట్టి. కానీ శివాజీకి చాలా చిన్న రాజు, ఏ విధమైన ఆయుధ సంపత్తి కానీ తర్వాత సైనిక శక్తి కానీ ఇవన్నీ కూడా లేవు. కానీ ఎదుటివాడు బలవంతుడు కాబట్టి బలవంతునితో ఎప్పుడు కూడా మైదానంలో యుద్ధం చేయకూడదు. కాబట్టి వాళ్ళని ఓడించాలంటే గెరిల్లా యుద్ధం చేయాల్సింది. కాబట్టి మాటేసి వాళ్ళు వచ్చే దారుల్లో వాళ్ళందరినీ కూడా వాళ్ళందరినీ అంటే ఎదిరించుకుంటూ తర్వాత వాళ్ళందరినీ ఓడించుకుంటూ, అంటే ఒక విధంగా చెప్పాలన్నట్లయితే శివాజీకి దాదాపుగా 20 సంవత్సరాల వయసులోనే ఒక దుర్గాన్ని జయించినాడు. అట్లా ఆ విధంగా శివాజీ ఈ యొక్క ఎవరైతే అంటే మొఘలులు ఆ దుర్గాలన్నీ కూడా స్వాధీనం చేసుకుని పరిపాలన చేస్తున్నారు, ఆ దుర్గాలన్నీ కూడా జయించుకుంటూ వచ్చాడు. ఇక్కడ ఇంకోటి కూడా ఉన్నది శివాజీ విషయంలో. ఒకసారి ఒక అఫ్జల్ ఖాన్ అనే అతన్ని పంపిస్తారు శివాజీని బంధించి తీసుకురమ్మని. సరే తెలుస్తుంది, ఎందుకంటే పెద్ద సైన్యంతో వస్తాడు ఇక్కడ నేరుగా. తర్వాత ఒక రాయబారం కూడా పంపిస్తారు సంధి చేసుకోవాలని చెప్పి.
వచ్చిన వాళ్ళంతా కత్తులు తీసుకొని రావాలా పిచ్చి. ఎవరు కత్తులు తీసుకొని వస్తావా కత్తి?
అట్లా పోయి ఎక్కే ఆ పక్క పో.
నువ్వు చెప్పినాకనే తీసుకుంటా.
जय देव जय देव. रत्नखचित तुझ गौरी कुंडा, चंदनाची ओटी कुंकुम केशरा, हिरे जडित मुकुट शोभतो भरा, रुंझुनते नूपुरे चरणी घागरिया. जय देव जय देव जय मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. लंबोदर पीतांबर फणीवर वंदना, सरस सोंडवर सुंदर त्रिनयना, दास रामाचा वाटपावे संकटी पावे मंगलमूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव.
पोटमध्ये लावा ना शिवाजीच्या.
అయిపోయిందా?
Incoming call. Incoming call. Incoming call.